నమస్కారం అండి. ఈరోజు మనం మామిడిలో యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. సో ఈ మధ్య కాలంలో ఏమైందంటే అకాల వర్షాలు పడటం, మామిడిలో పూత అనేది ఆలస్యంగా రావటం, ఇవన్నీ కొన్ని కారణాలు మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. సో వీటి నుంచి అధిగమించుకోవడానికి మనకి పూత అనేది బాగా రావడానికి, వచ్చిన పూత నిలబడడానికి ఏమేమి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఏంటంటే పూత అనేది బయటికి రాలేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలి మొదటిగా అంటే పాదు చేయాలన్నమాట. మొక్క మొదలు చుట్టూత అంటే 1 మీటర్ దూరంలో, లేదంటే మనకేంటంటే ఎంత దూరం అయితే మనకి చెట్టు గుబురుగా ఉంటుందో అంత దూరము మొక్క మొదలు నుంచి అంత దూరంలో పాదు చేసుకోవాలి. సో అలా మనం పాదు చేయడం వల్ల వేర్లు అనేవి కదులుతాయి అన్నమాట. సో ఇట్లా వేర్లు కదిలినప్పుడు మొక్కకి షాక్ అనేది వస్తుంది. సో అట్లా షాక్కి గురవడం వల్ల మొక్క తొందరగా పూతనివ్వడానికి ఆస్కారం ఉంది. సో అదేవిధంగా మనకి భూమిలో ఉన్న తేమని తీసేస్తాం కాబట్టి మొక్క బెట్టకు గురవడం వల్ల పూత అనేది తొందరగా వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఇది గమనించగలరు. తర్వాత ఏంటంటే మనము మొదటి పిచికారీ అనేది ఎప్పుడైనా సల్ఫర్ అనే మందు, సల్ఫర్ అని మనకు దొరుకుతుంది. సో మార్కెట్లో మనకు దొరికేది సల్ఫర్ తక్కువ కాస్ట్ ఉంటుంది. ఇది 3 గ్రాములు లీటర్ నీళ్ళకి కలిపేసి పిచికారీ చేయమని చెప్తాం. సో ఈ సల్ఫర్ మనం పిచికారీ చేసేటప్పుడు నీరెండ అంటే మనం ఇప్పుడు చలికాలంలో ఉన్నాం కాబట్టి సో నీరెండ, ఎండ అంటే సూర్యుడు బయటికి వస్తున్నప్పుడు మనం ఇది గనక పిచికారీ చేస్తే సో ఇదేంటంటే సల్ఫర్ గాలిలో ఉన్న ఆక్సిజన్తో రియాక్షన్ జరగడం వల్ల సల్ఫర్ డయాక్సైడ్ అనే వాయువు బయటికి వస్తుంది అనమాట. సో ఈ సల్ఫర్ డయాక్సైడ్ అనే వాయువు బయటికి రావడం వల్ల మనకి ఎక్కడైతే బూజు తెగులు లాంటి అవశేషాలు ఉన్నా, లేకపోతే బూజు తెగులు వస్తుంది అనే ప్రాంతాలలో, లేదంటే మనకు మంచు ఉంటుంది, ఆకుల మీద నీళ్లు పడి ఉంటాయి. సో ఇదంతా ఏంటంటే బయటికి వెళ్ళిపోయి మనకి తెగులు సమస్య అనేది బాగా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మొదటి స్ప్రే సల్ఫర్ చేసుకుంటాం. సో దాని తర్వాత ఏంటంటే మనకి 13-0-45 10 గ్రాములు లీటర్ నీళ్ళకి, దాంతోపాటు మల్టీ మ్యాక్స్ అంటే మైక్రోన్యూట్రియంట్స్, మీరు అగ్రోమిన్ మ్యాక్స్ వాడచ్చు, లేకపోతే ఇంకో మైక్రోన్యూట్రియంట్స్ వాడచ్చు, ఏదైనా సరే 5 గ్రాములు లీటర్ నీళ్ళకి, దాంట్లోకి బోరాను ఒక 2 గ్రామ్స్ పర్ లీటర్. సో ఇవన్నీ మిక్స్ చేసి మీకు ఒకవేళ కుదిరితే దీంట్లోకి యూరియా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అయినా మీరు స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ మిశ్రమాన్ని మనము మొక్కంతా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మొక్క బెట్టకు గురి కావడం. తర్వాత ఇందులో మనం బోరాన్ యాడ్ చేయడం ఎందుకు అని అంటే పూ మొగ్గలన్నీ ఒకేసారి బయటికి రావడం, పూ మొగ్గలో ఆడపూల శాతం పెరగడం, సో ఇవన్నీ జరుగుతాయి కాబట్టి సో ఈ స్ప్రే అనేది నెక్స్ట్ చేసుకుంటాం. సో మనకి ఇదేంటంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ కొంతమంది తోటల్లో పూత బాగా వచ్చేసింది అని అనుకున్నారనుకోండి. సో మనకి పూతలో మామిడిలో పచ్చి పూత దశ, తెల్ల పూత దశ, నల్ల పూత దశ ఉంటుంది. సో మనం పచ్చి పూత దశలో ఏ విధమైన స్ప్రేయింగ్లు మనం చేసుకోవచ్చు. అదే తెల్ల పూత దశలో ఏంటంటే ఈ దశలో మనకి మిత్ర పురుగులు లేకపోతే పాలినేటర్స్ పరపరాగ సంపర్కం చేయడానికి ఉపయోగపడే క్రిమికీటకాలన్నీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ టైంలో మీరు ఎలాంటి అయినా కెమికల్ స్ప్రేలు చేస్తే పూత అనేది రాలిపోవడం జరుగుతుంది, కాయ సెట్ కాదు. సో మీరేం చేయాలి అంటే ఈ తెల్ల పూత దశలో కుదిరితే అంటే మనకి దీంట్లో పరపరాగ సంపర్కం మ్యాక్సిమం ఈగలతో జరుగుతుంది అన్నమాట. సో ఆ ఈగల్ని అట్రాక్ట్ చేసుకోవడానికి బెల్లం ద్రావణం, నీళ్ళలో బెల్లం కలిపి లేదంటే బెల్లాన్ని పాకమైన పట్టి కొబ్బరి చిప్పల్లో పోసేసి అక్కడక్కడ పెడితే ఈ ఈగలు అనేవి అట్రాక్ట్ అవుతాయి కాబట్టి ఈ ఈగల వల్ల మనకి పరాపరాగ సంపర్కం జరిగి కాయ అనేది సెట్టింగ్ బాగా జరుగుతుంది, రాలడం కూడా తక్కువ ఉంటుంది. సో ఇదొకటి గమనించుకోవాల్సిందిగా రైతులు కోరుతున్నాం. సో నెక్స్ట్ మనకి దీంట్లో మేజర్గా వచ్చే సమస్య ఏముంది అని అంటే తేనె మంచు పురుగు అన్నమాట. తేనె మంచు పురుగు అనేది మనం కాయ కోత తర్వాత యాజమాన్య పద్ధతులు సరిగ్గా పాటించకపోవడం, లేదంటే ప్రూనింగ్ కత్తిరింపులు అనేవి సరిగ్గా చేయకపోవడం వల్ల దీని ఉధృతి అనేది ఎక్కువగా గమనించడం జరుగుతుంది. సో అందుకోసమని ఆ టైంలో కత్తిరింపులు సరిగ్గా చేయకపోయినా, లేకపోతే మెయిన్ కాండం మీదకి గాలి, వెలుతురు, సూర్యరశ్మి ఇట్లాంటివి సరిగ్గా పడకపోయినా ఈ తేనె మంచు పురుగులు ఎక్కువగా వృద్ధి చెందడం జరుగుతుంది. సో మనం ఇట్లాంటి టైంలో ఏం చేయాలి అని అంటే పచ్చిపూత దశలో స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే నల్లగా అయిన తర్వాత అంటే సెట్టింగ్ అయిపోయిన తర్వాత మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ తేనె మంచు పురుగుకి మనం స్ప్రే చేసేటప్పుడు అంటే ఫస్ట్ స్ప్రే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వేప నూనె అనేది స్ప్రే చేసుకుంటే మంచిది. సో వేప నూనె మీకు 5 ml per litre బాగా మొక్క మొదలు కాండం మొత్తం కొమ్మలు, ఎందుకంటే దీని కోశస్థ దశలు బెరడులో దాక్కుని ఉంటాయి అన్నమాట. సో ఇవి గుడ్లు అక్కడ పెట్టేసి అక్కడ నుంచి దీని సైకిల్ మీకు ఫాస్ట్గా జరుగుతుంది కాబట్టి అందుకు మనం చేయాల్సింది ఏంటంటే మొక్క మొదలు బెరడు కొమ్మలు అన్నీ బాగా తడిచేటట్టు పిచికారీ చేసుకుంటే దీని ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు, లేదంటే కష్టం. వేప నూనె స్ప్రే చేసిన తర్వాత మనం ప్రొఫినోఫాజ్ స్ప్రే చేసుకోవచ్చు. దాని తర్వాత ఏంటంటే థయోమితాక్సమ్ అని దొరుకుతుంది. Thiamethoxam 0.3 grams per litre లేదా ఇమిడాక్లోప్రిడ్ అనేది 0.4 ml per litre పిచికారీ చేసుకుంటే మనకి కొంచెం వరకు కంట్రోల్ అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, మేము తెల్లపూతలో ఉన్నాము, మాకిప్పుడు ఈ పురుగు కనిపించింది, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇట్లాంటివి అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే బిప్రోఫిజిన్ అనే మందు ఉంటుంది, అది 0.4 ml per litre. ఇదేంటంటే సో ఇప్పుడు ఏంటంటే కొన్ని తోటల్లో పిందె రాలడం అనేది కొంచెం సమస్యగా గమనిస్తూ ఉన్నారు. సో మనకి ఇదేంటంటే జొన్న గింజ టైపు లేదంటే ఆవాల సైజులోనే ఉన్నప్పుడు మనము న్యూట్రిషన్ అనేది చూసుకోవాలి. న్యూట్రిషన్ అనేది ఒకవేళ సరిగ్గా లేదు, ఇరిగేషన్ సరిగ్గా ఇవ్వలేదు, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా పిందె అనేది రాలడం జరుగుతుంది. సో ఈ పిందె అనేది మనకి చిన్న పిందెగా ఉన్నప్పుడు ఎల్లో కలర్లో అయిపోయి కిందికి రాలి పడిపోతూ ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో మనము ఎరువులు సరిగ్గా వేసామా, రెండో దఫా ఎరువులు ఫిబ్రవరిలో వేయడం జరుగుతుంది కాబట్టి ఆ ఎరువులు మనం వేసుకోవాలి. ఒకవేళ మనం ఎరువులు వేయలేని సిచ్యువేషన్ ఉంది అనుకున్న వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే 3 19 3 19 అనే ముందు 10 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం ఒకటి. సో ఇట్లా చేసుకుంటే మనం న్యూట్రిషన్ అనేది మొక్కకి అందించిన వాళ్ళం అవుతాం కాబట్టి సో మీరు గ్యాప్ చూసుకోను లేకపోతే 15 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటే దీనివల్ల మనం న్యూట్రియంట్స్ అనేవి డైరెక్ట్గా మొక్క మీదకి ఇస్తాం కాబట్టి ప్లాంట్ ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇంకొకటి ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు కూడా మనకి పిందె అనేది రాలడం జరుగుతుంది. సో ఇట్లాంటి టైంలో NAA naphthalene acetic acid అనే ముందు 4.5 ml 10 లీటర్ల నీళ్ళల్లో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదు అని అంటే 2,4-D అనేది 1 గ్రాము 100 లీటర్లలో కలిపి పిచికారీ చేసుకున్న మనకి రిజల్ట్ బాగానే ఉంటుంది. సో ఇక్కడ మనం ఇవి హార్మోన్స్ కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఇవి డైరెక్ట్గా వాటర్లో మిక్స్ చేయకోకుండా సో మనకి సారా కానీ లేదంటే స్పిరిట్ కానీ దొరుకుతుంది, ఆ వాటిలో యాడ్ చేసి దాని తర్వాత నీళ్లు పోసుకుంటే మనకి ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది కనిపించడం జరుగుతుంది. రైతులు ఇదొక్కటి గమనించుకోవాల్సిందిగా చెప్తున్నాము. ఇంకొకటి ఏంటంటే 2,4-D అనే మందు మీరు ఎక్కువ మోతాదులో వాడితే ఇది కలుపు మందుగా పనిచేస్తుంది కాబట్టి మొక్కలు అనేవి కాలిపోయే అవకాశం ఉంది. సో కాబట్టి మీరు 1 గ్రాము కన్నా ఎక్కువ వేయకూడదు. 1 గ్రాము 100 లీటర్ల నీళ్ళు, ఇది ఖచ్చితంగా గమనించుకొని పిచికారీ చేసుకుంటే కొంచెం వరకు మనకి రిజల్ట్ బాగుంటుంది. ధన్యవాదాలు.